నావంద్గి సొసైటీకి అభివృద్ధి పదంలో కొనసాగించడానికి కృషి చేస్తున్నామని సొసైటీ చైర్మన్ వెంకటరామరెడ్డి వెల్లడించారు. పాలక మండలి సభ్యులతో సమన్వయంగా ఉంటూ రైతుల అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు. బషీరాబాద్ మండల కేంద్రంలోని నావంద్గి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ ఆధ్వర్యంలో సొసైటీ చైర్మన్ వెంకటరామరెడ్డి అధ్యక్షతన పాలక మండల సభ్యులతో కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 3 కోట్ల రూపాయలతో సొసైటీ ఆధ్వర్యంలో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. పెట్రోల్ బంక్, రైస్ మిల్, గోదాం, భవన నిర్మాణ పనులు కొనసాగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు శ్రీనివాసారెడ్డి, గోపాలారెడ్డి, రంగారెడ్డి, అశోక్ చంద్ర గౌతమ్, గోపాలారెడ్డి తదితర డైరెక్టర్లు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
పిఎస్సిఎస్ చైర్మన్ వెంకటరామరెడ్డి గారికి, డైరెక్టర్లందరికీ, ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బషీరాబాద్ అదే నావంద్గి పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో 3 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఈరోజు ఉన్న పాలకవర్గ సభ్యులందరి సహకారంతో అందరు ఏకతాటిపై ఉండి ఈ కార్యక్రమాన్ని నడపడం జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని జనవరి ఎండింగ్ కల్లా వీరన్నింటినీ ముగించి ఈ కార్యక్రమానికి ఒక వ్యవసాయ శాఖ మంత్రిని, ఎమ్మెల్యే గారిని అందరినీ తోలుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఓపెనింగ్ చేయాలని చెప్పి ఒక ఆలోచన ఉంది పాలకవర్గ సభ్యులందరికీ కూడా. దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్యక్రమాన్ని చేపడతాం. అదేవిధంగా మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. 2 లక్షల రూపాయల వరకు కూడా ఇంకా మిగిలిన వారు ఉంటే కూడా వారికి కూడా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఇవన్నిటిని అందరినీ కూడా రుణమాఫీ చేసేటట్టు చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరిలో కూడా మనకు రైతు భరోసా కూడా ఇస్తానని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఇవి కూడా అవుతాయి. రైతులకు ఎలాంటి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి వరి గింజ ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. సన్నవడ్లకు కూడా 500 రూపాయలు బోనస్ కూడా నిన్ననే ప్రభుత్వం కూడా రిలీజ్ చేయడం జరిగింది. రైతులకు పత్తి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న పాలకవర్గ సభ్యులు మనందరం కూడా ఏది ఏమైనా కూడా ఈరోజు సొసైటీ ద్వారా డిఏపి కానీ, యూరియా కానీ, ఈ వడ్లు కానీ, కందులు కొనుగోలు కానీ, శనగల కొనుగోలు కానీ అనేక రకాలుగా ఈరోజు రైతులకు మేలు చేయడానికే ఈ కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ నుంచి మేము అందరం కూడా ముందుండి నడిపిస్తున్నాం. మీకు అందరికీ తెలుసు కూడా ఈరోజు మండలంలో సాఫీగా అన్ని సెంటర్లలో కూడా వడ్లు కొనుగోలు జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతులకు కూడా ఈరోజు వడ్లు కొనుగోలు చేసిన తర్వాత వెంబడెంబడే వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లో కూడా రావడం జరిగింది. బోనస్ డబ్బులు 500 కూడా త్వరలోనే కూడా వస్తాయని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. కావున బోనస్ డబ్బులు కూడా 500 రూపాయలు కూడా రైతులకు పడుతున్నాయి. చెప్పిన మాట ప్రకారం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు చాలా చక్కగా పనిచేయడం జరుగుతుంది. దానిలో మా పాలకవర్గం కూడా ఉన్న సభ్యులందరూ కూడా చాలా మంచిగా పనిచేయడం జరిగింది. కావున ఈ కార్యక్రమం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.
అయితే మా సొసైటీ ఆధ్వర్యంలో దాదాపు 3 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి. మా పాలకవర్గ సభ్యుల ఆవేదన ఏంటంటే, మన పాలకవర్గము ముగింపు వరకు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను మరి ప్రారంభోత్సవం చేసుకుంటామా లేదా అనేటటువంటి ఆతృత మా అందరి లోపల ఉన్నది. ఉన్న 3 అభివృద్ధి కార్యక్రమాలు కంప్లీట్ కావాలని చెప్పి మరి పనిచేస్తున్న వాళ్ళకి చెప్పడం జరిగింది. అవి ఖచ్చితంగా నేను ఎంబడిపడి జనవరి లాస్ట్ వరకు ఈ 3 కార్యక్రమాలను కూడా కంప్లీట్ చేపించి, రేపు ఫిబ్రవరిలో మా పాలకవర్గ సమయం కంటే మొదలే మరి పెద్దలను తీసుకొని వచ్చి ఈ 3 కార్యక్రమాలని మరి ప్రారంభోత్సవం చేసి మా పాలకవర్గం పీరియడ్లో మరి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినామని చెప్పి మాకు మండల ప్రజలు ఇచ్చినటువంటి అవకాశానికి మేము కూడా మా పరిధిలో మాకు చేతనైనంత సేవ చేసి ఈ సొసైటీని అభివృద్ధి పథంలోకి తీసుకొని వచ్చినామని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి అట్లాంటి కార్యక్రమాలను ఇట్లా ఈ జరుగుతున్న కార్యక్రమాలను మరి త్వరితగతిన పూర్తి చేయడానికి మేము కృషి చేస్తామని చెప్తూ మరి ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని తొందరగా ముగింపు పలుకుతామని చెప్పి చెప్తున్నాం.